ఓం శాంతి. ఈరోజుటి మురళి తారీఖు సెప్టెంబర్ 4, 2024. బాప్దాదా గారి సాకార మహావాక్యాల సారాన్ని విందాం. మధురమైన పిల్లలారా, వికారుల నుండి నిర్వికారులుగా అయ్యేందుకు మీరు బేహద్ తండ్రి వద్దకు వచ్చారు. అందువలన మీలో ఏ భూతము ఉండరాదు. ప్రశ్న: మొత్తం కల్పమంతటిలో చదివించని ఏ చదువును మీకిప్పుడు తండ్రి చదివిస్తున్నారు? జవాబు: కొత్త రాజధానిని స్థాపన చేసే చదువును, మనుష్యులకు రాజ్య పదవినిచ్చే చదువును ఈ సమయంలో సుప్రీం తండ్రే చదివిస్తారు. ఈ కొత్త చదువును కల్పమంతటిలో ఎప్పుడూ చదివించరు. ఈ చదువు ద్వారానే సత్యయుగ రాజధాని స్థాపన జరుగుతూ ఉంది. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్. స్వయం భగవంతుడే టీచర్గా అయి చదివిస్తున్నారు. కావున చాలా బాగా చదువుకోవాలి. స్కాలర్షిప్ తీసుకునేందుకు పవిత్రంగా అయ్యి ఇతరులను కూడా పవిత్రంగా చేయు సేవ చేయాలి. రెండవ పాయింట్. ఆంతరికంలో ప్రవేశించిన కామక్రోధాలనే భూతాలన్నిటినీ తొలగించాలి. లక్ష్యం ఎదురుగా ఉంచుకుని పురుషార్థం చేయాలి. ఈరోజుటి వరదానము: మాయ యొక్క నీడ నుండి వెలుపలికి వచ్చి స్మృతి యొక్క ఛత్రఛాయలో ఉండే చింతలేని చక్రవర్తి భవ. వివరణ: ఎవరైతే సదా తండ్రి స్మృతి అనే ఛత్రఛాయ కింద ఉంటారో వారు స్వయాన్ని సదా సురక్షితంగా ఉన్నామని అనుభవం చేస్తారు. మాయ యొక్క ఛాయ నుండి రక్షించుకునే సాధనం తండ్రి యొక్క ఛత్రఛాయ. ఛత్రఛాయలో ఉండేవారు సదా చింతలేని చక్రవర్తులుగా ఉంటారు. ఒకవేళ ఏదైనా చింత ఉంటే సంతోషం మాయమైపోతుంది. సంతోషం మాయమై బలహీనమైతే మాయా నీడ యొక్క ప్రభావం పడుతుంది. ఎందుకంటే మాయను ఆహ్వానించేది బలహీనతయే.
మాయ యొక్క ఛాయ స్వప్నంలో పడినా అది చాలా వ్యాకులపరుస్తుంది, విసిగిస్తుంది. అందువలన సదా తండ్రి ఛత్రఛాయ క్రింద ఉండండి. స్లోగన్: తెలివి అనే స్క్రూ డ్రైవర్తో నిర్లక్ష్యము అనే స్క్రూను టైట్ చేసి సదా అలర్ట్గా ఉండండి. అచ్చా, ఓం శాంతి.